హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మనం పిండ్లు ముందు రోజే నానబెట్టి రుబ్బే పని లేకుండా ఈజీగా అప్పటికప్పుడు చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో చివరి వరకు చూడండి. దానికోసం నేను ముందుగా ఒక కప్పుడు పెరుగుని మనం పిండి కలుపుకోవటానికి వీలుగా ఉండేలాగా ఒక పెద్ద గిన్నెలో వేసి గడ్డలు లేకుండా ఇలా స్మూత్గా అయ్యేలాగా ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకుని స్మూత్ పేస్ట్ లాగా అయ్యేలాగా ఇలా కలుపుకున్నానండి. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. అక్కడక్కడ గడ్డల్లాగా ఉంటే బాగోదండి, ఈ పిండిలో అక్కడక్కడ కనపడుతూ అట్లా తినడానికి కూడా అంత టేస్టీగా అనిపించదు. అయితే ఈ పెరుగు వచ్చేసి కొంచెం ఫ్రెష్ పెరుగు అండి, పులవకుండా ఉండాలన్నమాట పెరుగు. తర్వాత మనం ఈ విస్క్ చేసుకున్న ఈ పెరుగు ఉంది కదా, చిక్కగా ఉండాలండి. దీంట్లో మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ కారం మనం ఇంట్లో చేసుకున్నదే. మీ దగ్గర ఈ కారపొడి లేనట్లయితే విడివిడిగా యాడ్ చేసుకోండి. మీరు కారం ఎలా వాడతారో అలా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. పసుపు కూడా వేసుకుని దీన్ని కూడా బాగా మిక్స్ చేసి ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక కొత్తిమీర అండి, చూసారు కదా, ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు చిన్నగా చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలండి. తర్వాత 4 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక ఉల్లిపాయ ముక్కలు అనమాట. ఇలా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఒక 4 క్యారెట్లు తురిమి పక్కన పెట్టుకున్నానండి. ఈ క్యారెట్ తురుమును కూడా ఇందులోకి అయితే యాడ్ చేసి మనం అయితే చక్కగా ఇలా మిక్స్ చేసేయాలండి. చూసారు కదా, ఇలా చక్కగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ఇందులోకైతే ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగనమాట. ఈ శనగపిండి కూడా ఇందులోకి యాడ్ చేశాను. తర్వాత నేను 1.5 కప్పుల వరకు సజ్జపిండి అండి, ఇది సజ్జపిండి అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇట్లా ఇలా శనగపిండి సజ్జపిండి ఈ రెండు వేసి మనం ఇలా బాగా మిక్స్ చేయాలి. మనకు వాటర్ తక్కువ అయ్యాయి కదా, ఇప్పుడు ఒక హాఫ్ కప్ వాటర్ అయితే యాడ్ చేసుకుని చక్కగా మిక్స్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు వాటర్ కొద్దిగా తక్కువ అయ్యాయి, నేను ఇంకొక హాఫ్ కప్ అయితే నాకు పడతాయి ఫ్రెండ్స్. మీరు తీసుకున్న పిండి క్వాంటిటీ తగ్గట్టు వాటర్ చూసుకుని యాడ్ చేసుకోండి. బాగా పల్చగా అయిపోకూడదు, అలాగే బాగా థిక్గా ఉండకూడదండి. చూసి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మిక్స్ చేసుకోండి. ఇలా ఉంటుందన్నమాట పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి. ఇలా ఇలా మనం కలుపుకున్న తర్వాత ఇందులో ఒక 2 చిటికలంతా సోడా ఉప్పు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. సోడా ఉప్పు వేసి దీంట్లో 1 టేబుల్ స్పూన్ అంటే కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఈ సోడా ఉప్పు కరిగి చక్కగా పిండికి పట్టడం కోసం వేసుకుని మళ్ళీ ఒకసారి పిండిని బాగా మిక్స్ చేసి ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలాగనమాట. ఇలా కలిపేసి నేను ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత మనం స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకుందాం ఫ్రెండ్స్. ప్యాన్ హీట్ అయిన తర్వాత దీనిపైన నేనైతే కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర నెయ్యి అవైలబుల్గా లేకపోతే నూనెతో అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే సజ్జపిండికి నెయ్యి చాలా మంచి కాంబినేషన్ కాబట్టి నేను నెయ్యితో చేయటానికే ట్రై చేశానండి. మీ దగ్గర కూడా నెయ్యి అవైలబుల్ ఉంటే తప్పకుండా దీనికోసం అయితే వాడండి. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదండి. ఇలా అనమాట. తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ పిండి మిశ్రమాన్ని ఇలా ఒక 2 గరిటెలు అయితే వేసి దీన్ని ఎక్కువ పల్చగా చేయకుండా చక్కగా కూరగాయలు మనం వేసిన కూరగాయ ముక్కలు ఈవెన్గా వచ్చేలాగా ఇలా గరిటెతో సర్దుకోవాలండి. ఇది దోశ అంత పల్చగా ఉండదండి, దోశ కన్నా కొద్దిగా తిక్కుగానే ఉంటుంది. చూసారు కదా, ఇలా వేసిన తర్వాత మనం మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే దీన్ని ఉడికించుకోవాలండి. ఒక 5 నిమిషాల తర్వాత పైనుంచి కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇలా చూసారు కదా, ఇలా నెయ్యి వేసుకుని రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇలా రెండో వైపును కూడా ఇంకొక 5 నిమిషాలు అయితే కాల్చుకోవాలండి. ఇలా 5 నిమిషాలు కాలిన తర్వాత ఇప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ ఇంకొక నిమిషం 2 నిమిషాలు కాల్చుకుని దీన్ని పక్కన ప్లేట్లోకి తీసేసుకోవటమేనండి. నేను ఇంకొకటి వేసి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా అనమాట. మళ్ళీ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక 2 గరిటెల వరకు మనం కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని అయితే వేసుకుంటున్నాను. దీన్ని ఎక్కువ పలుచగా కాకుండా ఇలా కొద్దిగా తిక్కుగా ఉండేలాగా స్ప్రెడ్ చేసుకుని దీనిపైన మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే కాలనిస్తున్నానండి. చూసారు కదా, అయితే నేను పైన నెయ్యి కానీ నూనె కానీ పైన ఇప్పుడే యాడ్ చేయలేదు, మీరు గమనించారు కదా. మనం దోశ కానీ ఈ రోటీలు కానీ వేసిన వెంపటే పైన నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేయకూడదు ఫ్రెండ్స్. అలా యాడ్ చేయటం వల్ల మనం హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలనుకుంటే అక్కడ ఒక టేబుల్ స్పూను 2 టేబుల్ స్పూన్లు వేసినా కూడా సరిపోదండి. అందుకని ఒక 5 నిమిషాలు కాలిన తర్వాతనే యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా అనమాట. ఇలా వేసుకుని రెండో వైపు కూడా తిప్పుకుని చక్కగా కాల్చుకుని మీకు ఏదైనా చట్నీ ఇష్టం ఉంటే చట్నీతో సర్వ్ చేసుకోండి, లేదంటే మన ఇంట్లో పట్టి పెట్టుకున్న పచ్చళ్ళు ఉంటాయి కదా వాటితో అయినా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే మన ఇంట్లో ఉన్న మామిడికాయ పచ్చడితో అయితే సర్వ్ చేశాను ఫ్రెండ్స్. ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.